Welcome to AmmahaTV. Hi మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? ఈసారి ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ కథ ఏంటో చూసేద్దాం పదండి. ఒక అడవికి దగ్గరలో చిన్న నీటి కొలను ఉంది. ఆ కొలనులో రకరకాల చేపలు, కప్పలు మరియు పీతలు ఉన్నాయి. అవన్నీ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉండేవి. ఒకరోజు ఆ కొలను దగ్గరికి ఒక కొంగ వచ్చింది. ఆ కొంగకు వయసు అయిపోవడం వల్ల చేపలను వేటాడలేకపోయేది. అప్పుడు ఆ కొంగకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కొలను దగ్గరకు వెళ్ళి కళ్ళు మూసుకొని ఒంటి కాలు మీద నిలబడటం మొదలుపెట్టింది. అలా కదలకుండా నిలబడి ఉన్న కొంగను అక్కడున్న చేపలు పీతలు గమనించాయి. మిత్రులారా చూడండి, ఈ కొంగ ఎవరో సాధువులాగా ఉంది. నిన్నటి నుంచి కళ్ళు మూసుకుని అలాగే నిలబడి ఉంది. రండి, అదేంటో వెళ్ళి కనుక్కుందాం. ఓ మహానుభావా, ఎవరు నువ్వు? ఎందుకు కదలకుండా అలాగే ఉన్నావు? నీకు ఏం కావాలి? అప్పుడు కొంగ కళ్ళు తెరిచి చేపలతో ఇలా మాట్లాడింది.
ఓ మిత్రులారా, నేను ఒక సాధువును. నిన్ననే హిమాలయాల నుండి వచ్చాను. మీ క్షేమం కోసమే ఇక్కడ నిలబడి జపం చేస్తూ ఉన్నాను.
అవునా సాధువు గారు, మీకు నమస్కారాలు. మా కోసం జపం చేయడం ఎందుకు? ఇక్కడ మేము సంతోషంగా ఉన్నాము.
నాయనలారా, మీరు ఒట్టి అమాయకులు, మీకు ఏమీ తెలియదు. నేను దివ్య దృష్టితో చూడగా ఈ కొలను తొందరలో ఎండిపోతుందని తెలిసింది. అప్పుడు మీరందరూ మరణిస్తారు. ఆ విషయం తెలిసే నేను బాధపడుతున్నాను.
అయ్యో దేవుడా, ఇప్పుడు మేము ఏం చెయ్యాలి? ఎక్కడకు వెళ్ళాలి? సాధువు గారు, మీరే మమ్మల్ని రక్షించాలి. ఏదో ఒకటి చేసి ఈ అపాయం నుండి కాపాడండి.
భయపడకండి, మిమ్మల్ని కాపాడటం కోసమే నేను హిమాలయాల నుండి వచ్చాను.
ఈ కొలను నుండి కొద్ది దూరంలోనే ఇంకొక పెద్ద కొలను ఉంది. ఆ కొలను ఎప్పుడూ ఎండిపోదు. మీరు ఒప్పుకుంటే ఆ కొలనులోకి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఆ పెద్ద కొలనులో మీరు జీవితాంతం సంతోషంగా, హాయిగా ఉండవచ్చు.
చాలా ధన్యవాదాలు సాధువు గారు. మమ్మల్ని కాపాడటానికి మీరు దేవుళ్ళా వచ్చారు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోము. దయచేసి మమ్మల్ని ఆ పెద్ద కొలనులోకి తీసుకువెళ్ళండి.
చాలా మంచిది. మీరు తెలివైన వారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. కానీ నేను ముసలివాణ్ణి అవ్వడం వల్ల ఒక్కసారికి ఒక్కరిని మాత్రమే తీసుకువెళ్ళగలను.
అలాగే సాధువు గారు. కానీ మేము ఎలా రావాలి?
ఒక పని చేద్దాం. నేను మీలో ఒకరిని నా ముక్కుతో పట్టుకుంటాను. అలా పట్టుకుని జాగ్రత్తగా ఆకాశంలో ఎగురుతూ కొత్త కొలనులోకి మిమ్మల్ని చేరవేస్తాను.
అలాగే సాధువు గారు, ముందు నన్ను తీసుకువెళ్ళండి. అలా కొంగ ఒక చేపను తన ముక్కుతో పట్టుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. అలా కొంత దూరం ప్రయాణించాక కొంగకు ఒక రాళ్ల గుట్ట కనిపించింది. వెంటనే ఆ కొంగ రాళ్ల గుట్ట మీదకు వాలిపోయింది. బాగా ఆకలితో ఉన్న ఆ కొంగ ఆలస్యం చేయకుండా ఆ చేపను చంపి మొత్తం తినేసింది.
ఆహా! ఈ చేప చాలా రుచిగా ఉంది. నా పథకం ఫలించింది. ఇలాగే ఆ కొలనులో ఉన్న అన్ని చేపలను తినేస్తాను. <laughs>
అని కొలను దగ్గరకు తిరిగి వెళ్ళింది. సాధువు గారు, మా మిత్రుడిని కొత్త కొలనులో క్షేమంగా విడిచిపెట్టారా?
నాయనా, మీ మిత్రుడిని చాలా జాగ్రత్తగా కొత్త కొలనులో వదిలిపెట్టాను. తనకి ఆ కొత్త కొలను చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నీ వంతు. రా, వెళదాం.
అలా కొంగ రెండవ చేపను కూడా రాళ్లగుట్ట దగ్గరకు తీసుకువెళ్ళి చంపి తినేసింది. అదే విధంగా మరికొన్ని చేపలను కూడా నమ్మించి ఆ రాళ్ల గుట్ట దగ్గరకు తీసుకువెళ్ళి అన్ని తిని చంపి తినేసింది.
కొలను దగ్గర ఉన్న పీతకు కొంగ మీద అనుమానం కలిగింది. పీత మిగతా చేపలతో మాట్లాడుతూ, స్నేహితులారా, ఈ కొంగను చూస్తే ఏదో అనుమానంగా ఉంది. మనలను మోసం చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఈసారి కొంగతో పాటు నేను వెళ్తాను అని నిర్ణయించుకుంది. కొంగ కొలను దగ్గరకు చేరుకోగానే పీత ముందుకు వెళ్ళి, సాధువు గారు, నన్ను కూడా కొలను దగ్గరకు తీసుకువెళ్ళండి. నా స్నేహితులు లేని చోట నేను కూడా ఉండలేను.
ఓ నాయనా, చాలా మంచిది. నాకు కూడా నిన్ను తీసుకువెళ్ళాలనే ఉంది. కానీ నువ్వు నా ముక్కులో పట్టవు. నిన్ను ఎలా మోసుకెళ్ళాలి?
ఒక పని చేద్దాం సాధువు గారు, నేను మీ వీపు మీదకు ఎక్కి నా కుండీలతో మీ మెడ పట్టుకుని కూర్చుంటాను. అప్పుడు మీరు నన్ను సులువుగా తీసుకువెళ్ళొచ్చు. పీత చెప్పిన ఆలోచనను కొంగ ఒప్పుకుంది. వెంటనే పీత కొంగతో పాటు బయలుదేరింది. కొంత దూరం వెళ్ళగానే పీతకు రాళ్ల గుట్ట, ఆ గుట్ట మీద చేపల ఎముకలు కనిపించాయి. అయ్యో, ఏంటది? రాళ్ల గుట్ట మీద చేపల ఎముకలు ఉన్నాయి. అంటే ఈ కొంగ నా స్నేహితులందరినీ తినేసిందన్నమాట. ఇప్పుడు నన్ను కూడా చంపడానికే ఇక్కడకు తీసుకువచ్చింది. ఇప్పుడు చూడు ఈ కొంగను ఏం చేస్తానో. వెంటనే తన పదునైన కొండీలతో కొంగ మెడను కత్తిరించేసింది. అలా తన ప్రాణాలను కాపాడుకుంది. కొంగ బారి నుండి బయటపడిన పీత మెల్లిగా నడుచుకుంటూ కొలను దగ్గరకు చేరుకుంది. మిగిలిన స్నేహితులతో జరిగినదంతా చెప్పింది. అది విన్న చేపలు పీత ధైర్యాన్ని మెచ్చుకున్నాయి. కాబట్టి మిత్రులారా, ఈ కథ నుండి ఏం నేర్చుకున్నాం? ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. పై పైకి మంచిగా నటించినా ఈ కొంగలాగా లోపల చెడుగా ఉంటారు. ఇది ఈ కథలోని నీతి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే కథ కంచికి, మనం ఇంటికి. బాయ్.